వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి వార్డు స్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి యాక్టివ్ ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్లి ఇల్లు పొదలు కొడతాను కార్డు పొగాలు కొడతాను అర్ధరాత్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని భయపెట్టాలి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిశ్చర్యం చేయాలని చెప్పి పెద్ద ప్రయత్నాలు చేస్తున్నారు వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్ గా మీద దాడులు చేయటం కాళ్ళు నెల కొడతాం చేతులు నెల కొడతాం తల్ల బాగా కొడతాం అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదు అని చెప్పి వార్నింగ్ ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు వీటికి ప్రత్యేక స్టాచ్యూలు పోలీసులు దగ్గర ఉండి వాళ్ళు కొడతా అంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు ఈ రోజు మా దగ్గర పోలీసులు ప్రేక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు తెలుగుదేశం పార్టీ అల్లరి అల్లరెమ్మకలో మా వాళ్ళ మీద దారి చేస్తున్నటువంటి సన్నివేశాలు సీసీ సహా ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి మేము ఎస్పీ కానీ లేదా లోకల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కానీ కంప్లైంట్ ఇచ్చినా ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగే పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం అదే విధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్లి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు దాడులు చేస్తా చూస్తున్నటువంటి ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదే కార్యకర్తలకు గానీ ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు రేపు రెండు రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్లి దాడులు చేసినటువంటి వాళ్ళు వెళ్ళకెళ్లి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు వచ్చి పరిస్థితిలోనూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరిగినటువంటి దాడుల్ని చూస్తూ ఊరుకోవద్దు పార్టీ అంతా యాక్టివ్ గా ఉండి అందరూ ఒక వేడి మేరకు వచ్చి వాటిని తిప్పికొట్టాల్సిన అవసరం వాళ్ళ మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ గోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తలని కాపాడు మేము కూడా రెండు రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినా ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం ஆன்ஸ்டன்சி காண ஆ ஜி காண்பு கூட பாதுகொண்டாரு காரிய பாரு தப்பா லாங்கர் லாங்கர் இஷ்ஸ் கே தான் போலே பாதிச்சு